Breaking news, 1వ తేదీ వచ్చిందంటే చాలు గ్యాస్ సిలిండరు, అదేవిధంగా పెట్రోలు మరియు డీజిల్ వీటిపై అయితే చాలామంది దృష్టి పెడతారు. ముఖ్యంగా ఈరోజు మరి గ్యాస్ సిలిండరు మరి అదేవిధంగా పెట్రోలు మరియు డీజిల్ ధరలు ఎలా ఉందని తెలుసుకుందాం. బంగారం ధరలకు సంబంధించిన వివరాలు ఆల్రెడీ అయితే చెప్పడం జరిగింది. ఎవరైనా మిస్ అయినట్లయితే ఒకసారి వీడియోని చెక్ చేయండి. ఇక మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి అప్డేట్స్ అనేది అందరికంటే ముందు మీరే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. స్కిప్ చేయకుండా వీడియోని చివరిదాకా చూసేసేయండి. ఇక అదేవిధంగా ఈరోజు కూడా 1వ తేదీ కాబట్టి గ్యాస్ సిలిండర్పై ఇప్పుడిప్పుడు ఒక బ్రేకింగ్ అప్డేట్ అనేది రావడం జరిగింది. దేశీయంగా ఉత్పత్తి అవుతున్న చమురుపై విన్ఫాల్ ట్యాక్స్ అయితే తగ్గించింది. చూశారు కదండి. అయితే దేశీయంగా చమురు కంపెనీలకు మాత్రం శుభవార్త అనేది అందించడం జరిగిందనమాట. ఏవైతే యొక్క చమురు కంపెనీలు ఉందో వీరందరికీ కూడా ట్యాక్స్ అనేది తగ్గించడం జరిగింది. మరి ఇదే సమయంలో బంగారం ధరలు మాత్రం బాగా పెరిగాయి. అయితే గత కొన్ని రోజుల నుంచి మనకి చూస్తూనే ఉన్నాం బంగారం రేట్లు అనేది తగ్గుతూ వస్తుంది. కాకపోతే ఈరోజు మాత్రం 1వ తేదీన ఈరోజు మాత్రం బంగారం ధరలు పెరిగింది. ఎంత పెరిగింది ఏంటనేది ఆ వీడియో ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఇక గ్యాస్ సిలిండర్ రేట్లను కూడా చమురు మార్కెట్ కంపెనీలు దాదాపు 1వ తేదీన అదే సవరిస్తుంటాయి. ఈ విషయం మనందరికీ తెలిసిందే. మరి ఇవాళ కూడా ఈ యొక్క రేట్లు అనేది మారడం జరిగింది. 19 కేజీల కమర్షియల్ గ్యాస్ సిలిండర్ అనేది ధరలు స్వల్పంగా పెరిగాయి. ఇక ఇంటి అవసరాలకు వినియోగించే వంట గ్యాస్ ధరల్లో ఎలాంటి మార్పు కూడా లేదు. అంటే ప్రస్తుతం 14.2 కేజీల గృహ వినియోగ సిలిండర్ ధర అనేది స్థిరంగా ఉన్నప్పటికీ వాణిజ్య గ్యాస్ సిలిండర్ ధర అనేది పెరిగిందని చెప్పుకోవాలి. ఇక Indian Oil Corporation Limited website ప్రకారం చూసినట్లయితే ఈ యొక్క పెరిగిన గ్యాస్ రేట్లు అనేది 2024 ఆగస్టు 1 నుంచి అమల్లోకి అయితే వచ్చాయి. అయితే మనందరికీ తెలుసు గ్యాస్ సిలిండర్ ధరలు అనేది ఎప్పుడు కూడా ఈ యొక్క ధరలు 1వ తేదీన మారుతూ ఉంటాయి. మరి ఇవాళ ఆయిల్ మార్కెటింగ్ సంస్థలు వాణిజ్య గ్యాస్ సిలిండర్ రేట్లను అయితే సగటున 8.50 రూపాయలు చొప్పున పెంచుతూ నిర్ణయం అయితే తీసుకున్నాయి. ఇక అంతర్జాతీయంగా పెట్రోల్ డీజిల్ ధరలను అనుగుణంగా ప్రతి 15 రోజులకు ఒకసారి కేంద్రం ఈ యొక్క విన్ఫాల్ ట్యాక్స్ రేట్లను అయితే సవరిస్తూ ఉంటుంది. అక్కడి రేట్లు పెరిగితే కనుక ట్యాక్స్ పెంచడం, తగ్గితే ట్యాక్స్ తగ్గించడం చేస్తూ ఉంటాయన్నమాట. ప్రస్తుతం క్రూడ్ ఆయిల్ రేట్లు బ్యారెల్కు $80 వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇక అదేవిధంగా దేశీయంగా పెట్రోల్ డీజిల్ ధరలు మార్పులు ఎటువంటిది కూడా ఉండదన్నమాట. ఇటీవల ఎన్నికలకు ముందు కేంద్రం ఈ యొక్క రేట్లను లీటర్కు 2 రూపాయల చొప్పున తగ్గించిన విషయం తెలిసిందే. అయితే ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇప్పుడు మనకి లీటర్ పెట్రోల్ ధర అనేది 107.41 రూపాయలు కాగా డీజిల్ లీటర్కు చూసినట్లయితే కనుక 95.65 వద్ద అయితే ఉంది.